நமோ நாராயணயா மீறி அமார் கூர்ச்சுன்னு பாதால் பலூல பெருக்கி பல பூட்டி வாழ் தடுத்து வாழ்வாங்க

మాట్లాడత మాట్లాడ మాట్లాడే స్థితి మాట్లాడలేకపోతున్నారండి చెప్ప చెప్పండి ఏదో మాజీ అలా తెలిపిన దగ్గర చెప్పండి ఓ నమ్మన్నారు అని చెప్పండి చెప్పేద్దాం సంకల్పం గారి నుంచి స్వామి వచ్చేసరి స్వామి కూర్చునే ఉన్నారండి అక్కడ సంకల్పం చెప్పి స్వామి కూర్చున్న బయట పంచితోటి ఆ కుటుంబం దగ్గర అమ్మవారి నుంచున్నారండి నాకు పాదాలు కొట్టుకుని పాటి పాదాలు కొట్టుకుంటే పా అమ్మని తిప్పేటండి పాడికి తనం పెట్టుకున్నా నారాయణ పెట్టుకున్నాను ఎత్తుని చేసేటండి స్వామి నాకు ఎవరి రూపంలో కనిపించారో వాళ్ళతో అక్షరం తెచ్చుకోమన్నారు ఎవరితో ఎవరితో ఎవరు కనిపించారో వాళ్ళతో అక్షంతి తెచ్చుకోమంటారండి ఎవరో అమ్మవారు కనిపించారండి వాళ్ళ దగ్గర ఆచారం వేయించుకోమన్నారండి వేయించుకున్నారండి సంకల్పంలో అమ్మ స్వామివారే మళ్ళీని ఆ ఊట చేయి చూపించారండి నవ్వారండి చేతిలో లక్ష్మీదే ఉందండి తర్వాత వాటి నుంచి అసలు అనిపించింది ఇప్పుడు నాకు వైబ్రేషన్ తిమ్మిరి ఏమి మొదలు లేచి బాడీ అంత తగ్గి వైబ్రేషన్ చెప్తున్నారు స్వామి ఇంకా స్వామి కనపడుతున్నారు ఇంకా వాటి Nah విగ్రహాల ఏం అంటే తెలుసు స్వామి అలా సరే సార్ లేదు సార్ చిట్మణి గారు లేదండి స్వామి కనిపిస్తా సరే సంకల్పం చెప్పేటప్పుడే స్వామి గారు కూర్చున్నట్టు నాకు అనిపిచ్చు నాకల్ ఆసనం మీద కూర్చున్నాను నేను అది పేపర్ చదివేదప్పుడు